Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో అష్టదిక్కుల గురించి తెలుసుకుందాం. astadikkulu అంటే మనకి 8 దిక్కులు ఉన్నాయి, వాటిని astadikkulu అంటాము. అవి turpu, padamara, uttaram, dakshinam, అలాగే eesanyam, agneyam, నైరుతి, vayuvyam. వీటిని astadikkulu అంటాము. వాటిని పాలించే వారిని దిక్పాలకులు అంటారు. మొదటగా turpu. turpu దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత ఇంద్రుడు. ఇంద్రుని భార్య శచీదేవి. ఆయన వాహనం ఏనుగు. నివసించే పట్టణం అమరావతి. ఇంద్రుడు ధరించే ఆయుధం వజ్రాయుధం. ఈయన పురుష సంతాన కారకుడు, అధికారం కలగజేయవాడనమాట. సూర్యగ్రహం ప్రాధాన్యత వహించే ఈ దిక్కుకి ఈ దిక్కు దోషం వలన మనకి అనారోగ్య సమస్యలు, అధికారుల బాధలు ఉంటాయి. 2 agneyam మూల. ఆగ్నేయ దిక్కును పాలించేవాడు అధిష్టాన దేవత అగ్నిహోత్రుడు. అగ్ని భార్య స్వాహాదేవి. వాహనం పొట్టేలు. అగ్నిహోత్రుడు నివసించే పట్టణం తేజోవతి. ధరించే ఆయుధం శక్తి. ఈయనకి కోపము, అహంకారము ప్రసాదించేవాడు. agneyam శుక్రుడు ప్రాధాన్యత వహిస్తాడు. agneyam వంటకు సంబంధించిన దిక్కు. వంట స్త్రీలకు సంబంధించింది కాబట్టి ఈ దిక్కు దోషం వలన మనకు స్త్రీలకు అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. dakshinam. dakshinam దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత yamadharmaraju. ఈయనకు దండపాణి అనే మరో పేరు కూడా ఉంది. యముని భార్య పేరు శ్యామలాదేవి. యముని యొక్క వాహనము మహిషము అంటే దున్నపోతు. నివసించే పట్టణము సంయమని. యముడు ధరించే ఆయుధము దండము. దండమును ఆయుధముగా కలవాడు కాబట్టి ఈయనను దండపాణి అని కూడా అంటారు. యముడు వినాశనం, రోగం ప్రసాదించేవాడు. కుజుడు ఆధిపత్యం వహించే దక్షిణ దిక్కు లోపం వలన తరచూ వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. 4 నైరుతి మూల. నైరుతి దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత నివృత్తి అనే రాక్షసుడు. ఇతని భార్య దీర్ఘాదేవి. వాహనము నరుడు. ఇతడు నివసించే పట్టణము కృష్ణాంగన. నైరుతి ధరించే ఆయుధము కుంతము. వంశనాశకుడు నైరుతి. నైరుతి దిక్కు రాహుగ్రహ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ దిక్కు దోషం వలన కుటుంబంలో ఎప్పుడూ మానసికమైన చికాకులు ఉంటూ ఉంటాయి. 5 padamara. padamara దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత వరుణుడు. వరుణుని భార్య కాళికాదేవి. వాహనము మకరము అంటే ముసలి. ఇతడు నివసించే పట్టణము శ్రద్ధావతి. ధరించే ఆయుధము పాశము. సర్వశుభములను ప్రసాదించేవాడు. padamara దిక్కు శనిగ్రహ ప్రాధాన్యత వలన ఈ దిక్కు దోషం వలన పనులు జాప్యం అంటే లేట్ అవుతూ ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా మనకు త్వరగా జరగవు.
ఈ దిక్కు దోషం వలన పనులు లేట్ అవుతూ ఉంటాయి. అంటే ఏదైనా పనులు మొదలు పెట్టాలనుకున్నప్పుడు అవి లేటు జరుగుతూ ఉంటాయి. 6 vayuvyam మూల. వాయువ్య దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత వాయువు అనగా వాయుదేవుడు. ఈయన భార్య అంజనాదేవి. వాహనము లేడి. నివసించే పట్టణము గంధవతి. ధరించే ఆయుధము ధ్వజము. పుత్ర సంతానమును ప్రసాదించువాడు. వాయువ్య దిక్కు చంద్రుడు ఆధిపత్యం ఉండటం వలన ఈ దిక్కు దోషం వలన ఒడిదొడుకులు ఉంటాయి. 7 uttaram. ఉత్తర దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత కుబేరుడు. ఇతని భార్య చిత్రలేఖ. వాహనము గుర్రము. కుబేరుడు నివసించే పట్టణము అలకాపురి. కుబేరుడు ధరించు ఆయుధము ఖడ్గము. విద్య, ఆదాయము, సంతానము, పలుకుబడి ప్రసాదించువాడు. బుధుడు ఉత్తర దిక్కు ఆధిపత్యం ఉండటం వలన ఈ దిక్కు దోషం వలన వ్యాపారం, విద్య సంబంధ విషయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. eesanyam మూల. ఈశాన్య దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత శివుడు. శివుని భార్య పార్వతీదేవి. శివుని వాహనము వృషభము. అతను నివసించు ప్రదేశము కైలాసము. శివుడు ధరించు ఆయుధము త్రిశూలము. గంగాధరుడు శివుడు అష్టైశ్వర్యాలు, భక్తి జ్ఞానములు, ఉన్నత ఉద్యోగములను ప్రసాదించువాడు. ఈశాన్య దిక్కు గురుగ్రహ ఆధిపత్యంలో ఉంటుంది. ఈశాన్య దిక్కు లోపం ఉంటే సంతాన విషయంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా 8 దిక్కులలో 8 మంది దిక్పాలకులు ఉండి మానవుల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. దిక్కులేని వారు అనేవారు లేకుండా దిక్కుగా దిక్సూచిగా కాపాడుతూ ఉంటారు. దిక్పాలకులకు కూడా సర్వాధికారి శ్రీ మహావిష్ణువు అష్టదిక్కులను వారిని నియమించి విధి విధానాలను, నియమాలను, ధర్మాలను ఆజ్ఞాపించువాడు, నడిపించువాడు అధిపతి అధికారి శ్రీ మహావిష్ణువే. సకల దేవతల చక్రవర్తి ఆ శ్రీ మహావిష్ణువు.